Hi friends, welcome to Delta News. రాష్ట్ర ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న వైఎస్ఆర్సిపి మేనిఫెస్టోను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు మధ్యాహ్నం విడుదల చేశారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ తొమ్మిది ముఖ్యమైన హామీలతో మేనిఫెస్టో రూపకల్పన చేసినట్లు చెప్పారు. మేనిఫెస్టోలో ప్రధానంగా విద్య, వైద్యం, వ్యవసాయం, ఉన్నత విద్య, అభివృద్ధి, పేదలందరికీ ఇళ్ళు, నాడు నేడు, మహిళా సాధికారిత మరియు సామాజిక భద్రత అంశాలు ప్రధానంగా ఉన్నాయి. సామాజిక భద్రతా పింఛన్లు రెండు విడతల్లో మూడు వేల ఐదు వందలకు పెంచుతామని సీఎం హామీ ఇచ్చారు. అమ్మఒడి పదిహేను వేల రూపాయల నుంచి పదిహేడు వేల రూపాయలకు పెంచుతామని చెప్పిన సీఎం అక్క చెల్లెమ్మలందరికీ ఇంటి స్థలాలు కొనసాగిస్తామన్నారు. ఈబీసీ నేస్తం నలభై ఐదు వేల రూపాయల నుంచి లక్ష ఐదు వేల రూపాయలకు పెంచుతామన్న సీఎం వైఎస్ జగన్ వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా కొనసాగిస్తామన్నారు. వైఎస్ఆర్ సున్నా వడ్డీ రుణాలను మూడు లక్షల రూపాయల వరకు పెంచుతామని జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు. వైఎస్ఆర్ చేయూత డెబ్బై ఐదు వేల రూపాయల నుంచి లక్ష యాభై వేలకు పెంచడంతో పాటు వైద్యం, ఆరోగ్యశ్రీ సేవలను విస్తరిస్తామని సీఎం జగన్ వెల్లడించారు. అలాగే వైఎస్ఆర్ కాపు నేస్తం నాలుగు దఫాల్లో అరవై వేల నుంచి లక్ష ఇరవై వేలకు పెంచుతామన్న సీఎం జగన్ అమ్మఒడి, విద్యా కానుక, మహిళలకు వైఎస్ఆర్ చేయూత పథకాలను కొనసాగిస్తామని పేర్కొన్నారు. ప్రతి ఇంటికి మేనిఫెస్టో కాపీని పంపుతామని జగన్ తెలిపారు.